మోడీజీ అచ్యుతాపురంలో, రాంబిల్లిలో, అలాగే అనకాపల్లిలో ఈరోజు ఉన్న కంపెనీలు ఒక ఎత్తు, ఈ లక్ష ఎనభై ఐదు వేల కోట్లు పెట్టుబడితో గ్రీన్ హైడ్రోజన్ ఒక ఎత్తు. కాబట్టి మొత్తం యలమంచిలి నియోజకవర్గం అంతా కూడా మోడీ గారికి thanks thanks చెప్తూ ఈరోజు ఈ ర్యాలీ ఇక్కడి నుంచి పిఠాపురం వరకు చేయటం జరుగుతూ ఉంది. మరి మా సోదరులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా మరి పెద్ద ఎత్తున సంతోషంగా మేము ఈ ర్యాలీలో పాల్గొంటున్నాం. జై హింద్. Thank you Modiji. Telugu ప్రతి తెలుగువాడు చాలా ఆనందించే పెద్ద పండగ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. మేము చెప్పాం, ప్రజల కోసం పోరాటం చేస్తామని, ప్రజల కోసం ప్రాణ త్యాగాలు చేస్తామని మేము చెప్పాం. మేము అసెంబ్లీకి వెళ్ళి అప్పుడు ఈ సభని నిర్వహించుకుంటామని చెప్పి ఈరోజు ప్రజల ఆశీర్వాదాలతో ఈరోజు అసెంబ్లీకి వెళ్ళటం జరిగింది. ఈ సంబరాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అయితే యలమంచిలి నియోజకవర్గం మరి మీ అందరికీ తెలుసు, మోడీ గారు ఈరోజు మరి మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన రోజు. ఎందుకంటే అచ్యుతాపురంలో ఈ తొమ్మిది నెలల్లో మూడు శంకుస్థాపనలు చేశారు మోడీ గారు. ఒకటి మన మత్స్యకారులకి జట్టి శంకుస్థాపన, అది ఎంతో ఆనందం కలిగించింది. రెండు, మరి ఇక్కడున్న కార్మికులకి హాస్పిటల్ ఫెసిలిటీ, ఈఎస్ఐ హాస్పిటల్ మరి శంకుస్థాపన చేశారు. అలాగే ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా లక్ష ఎనభై ఐదు వేల కోట్లు మరి ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్కి ఇచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసినందుకు మోడీ గారికి ఎంతో రుణపడి ఉన్నాం. కాబట్టి ఈ ర్యాలీ నిర్వహించుతున్నాం. ర్యాలీని కేవలం మోడీ గారికి thanks చెప్పడం కోసం, చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పడం కోసం, పవన్ కళ్యాణ్ గారికి thanks చెప్పడం కోసం ఈ ప్రత్యేకంగా మోడీ.